అయితే దాంట్లో ఇంపార్టెంట్ థింగ్ మనకి యాజ్ విలే విలేకరుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే, రిపోర్టింగ్ చేసేటప్పుడు ఎవరి పిల్లలు, I mean ఎవరైతే విక్టిమ్స్ ఆఫ్ సెక్షువల్ అఫెన్స్ ఉంటారో, విక్టిమ్స్ ఆఫ్ సెక్షువల్ అఫెన్స్ అబ్బాయిలు కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, వాళ్ళ పేర్లు రాకూడదు, మెన్షన్ చేయకూడదు. వాళ్ళ పేర్లు తెలుసుకునే విధంగా డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా కానీ మెన్షన్ చేసినా అది క్రైమ్ అవుతుంది. అది ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోండి. అట్లానే మైనర్స్, చిన్నపిల్లల పేర్లు, వయస్సు కానీ, వాళ్ళ ఊరు, వాళ్ళ వాళ్ళని వాళ్ళ గురించి తెలుసుకునే విధంగా వాళ్ళ పేరెంట్స్ పేర్లు కానీ ఎక్కడ మనం ప్రచురించకూడదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఒక్కోసారి ఏమవుతుందంటే కొన్ని వీడియోస్ నేను చూస్తున్నాను, పాత వీడియోస్ కానీ ఏదైనా, అమ్మాయి పేరు చెప్పు, అమ్మాయి పేరు ఏంటి, అమ్మాయిని.